NTPC అద్దె వాహన యాజమాన్యం వైఖరి మార్చుకోకపోతే సోమవారం నుంచి వాహనాలు నడపకుండా బంద్ చేస్తామని డ్రైవర్లు హెచ్చరించారు. రామగుండంలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో కాంట్రాక్ట్ లేబర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి భూమల్ల చందర్ ఈ విషయాన్ని వెల్లడించారు. అగ్రిమెంట్ ప్రకారం జీతాలు చెల్లించకుండా కొత్త డ్రైవర్లను తీసుకుంటామని బెదిరిస్తున్నారని ఆరోపించారు. తక్షణమే సమస్య పరిష్కరించాలని డ్రైవర్లు డిమాండ్ చేశారు.
NTPC driver welfare association కదా.
గౌరవ అధ్యక్షులు, మరి ఈరోజు ముఖ్య విషయాలపైన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కాంట్రాక్ట్ డ్రైవర్స్ అసోసియేషన్ తరఫున. మరి కొంతకాలం 20 సంవత్సరాల నుంచి జీవనోపాధం కల్పిస్తూ తక్కువ జీతాలకు డ్రైవర్లు పనిచేస్తూ నడుస్తున్న తరుణంలో 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుండి శ్రీ బాబర్ సలీం పాషా గారు వాళ్లకు పెరగాలన్న ఉద్దేశంతో పలుమార్లు ఎన్టీపీసీతో మాట్లాడి, ఈడీ గారితో మాట్లాడి దీన్ని లాస్ట్ టైంలో ఒక కొలిక్కి తీసుకురావడం జరిగింది. ఎన్టీపీసీ యాజమాన్యం కూడా స్పందించి వాళ్ళు ఒక కమిటీ నిర్ణయం తీసుకొని ఇది ఖచ్చితంగా స్కిల్ పేమెంట్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. స్కిల్ పేమెంట్ కాకుండా ఈఎస్ఐపిఎఫ్ కూడా అందులోనే పెట్టి వాళ్ళే కట్టి 19,760 రూపాయలు స్కిల్ పేమెంట్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దానికి పూర్తి స్థాయిలో 17.44 బోనసు అన్నీ కలుపుకొని 3,600 అలవెన్సులు ఇవన్నీ కలుపుకొని 23,000 చిల్లర పేమెంటు ఈఎస్ఐపిఎఫ్ కట్టి మిగిలిన పేమెంటు వేయవలసింది అని చెప్పి అప్పుడు ఆదేశాలు ఇచ్చారు. అదే మాదిరిగా లాస్ట్ టైం 2 నెలల కింద సెంట్రల్ ఏఎల్సీ గారి వద్ద లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లెటర్కు ఎన్టీపీసీ కూడా సానుకూలంగా వచ్చి ఎన్టీపీసీ మధ్యలో లేబర్ కమిషనర్ సమక్షంలో, డ్రైవర్ల అసోసియేషన్ సమక్షంలో, ఎన్టీపీసీ కాంట్రాక్ట్ ఓనర్ల సమక్షంలో అగ్రిమెంటు చేసుకోవడం జరిగినది. ఈ అగ్రిమెంటు చేసుకున్న తర్వాత 2 నెలలు గడిచింది. 2 నెలల తర్వాత ఇప్పుడు నెల అవుతుంది, కొత్త బండ్లు అన్నీ వచ్చాయి. దానిలో పాత డ్రైవర్లన్నీ తీసుకున్నారు. అదే పేమెంట్ ఒప్పుకొని కొంతమంది తెలిసి తెలియక మధ్యలో బుడ్డరకాన్ లెక్క వచ్చి మేము తక్కువ వేసుకున్నాము, దానికి మాకు వెళ్ళదు, మేము కొత్త డ్రైవర్లను పెట్టుకొని మేము తక్కువ జీతానికి చేయించుకుంటాము, మీరు పెట్టుకోవాలన్న తరుణంలో వెంకటరెడ్డి అనుకునే మహామానవుడు వారికి మేము కుల్లా చెప్తున్నాము, ఏ రోజు కానీ డ్రైవర్లకు కానీ ఓనర్లకు కానీ తక్కువ పేమెంట్లు ఉన్నాయి మేము మాట్లాడదామన్న ఉద్దేశం ఆయనకు లేదు, కాంట్రాక్ట్లో కూడా లేదు. కానీ ఈ అగ్రిమెంట్ జరిగిన తర్వాత ఇదే బాబర్ సలీం పైసా 10 మార్లు ఎన్టీపీసీకి వెళ్ళి వాళ్ళు కూడా పుత్తెలు అమ్ముకున్న బండ్లు కొనుక్కొని నష్టపోతున్నారు. మాకు జీతాలు బాగా పెరిగినాయి కాబట్టి వాళ్ళు కూడా కొంత పెరగాలన్న ఉద్దేశంతో గమనించి వారికి గతంలో 31,000 ఉన్న బండికి ఇప్పుడు 55,000 ఎస్టిమేషన్లో పెట్టించి టెండరు ఎస్టిమేషన్లు పంపించారు. 24 అవర్స్ బండికి 1,16,000 పంపించారు. 60,000 పాత 60,000 ఉంటే ఇప్పుడు 1,16,000 ఎస్టిమేషన్లు పెట్టి పంపించారు. అంటే 60,000 చిల్లర, 55,000 చిల్లర బెనిఫిట్ చేశారు. డ్రైవర్ల తరపు నుంచి మా అసోసియేషన్ తరపు నుంచి బాబర్ సార్ సందేశాల మేరకు ఇవన్నీ చేసి పెంచుకుంటే ఈరోజు కొత్త ఓనర్లు వచ్చి మేము ఎందుకు ఇవ్వాలి, మేము ఎందుకు ఇస్తాము, మా ఇష్టం పెట్టుకుంటామని బెదిరింపడం జరుగుతుంది. కానీ మేము సూటిగా చెప్తున్నాం, ఊడే మల్లేష్ గారికి, వెంకటరెడ్డి గారికి, ఈదులూరు మల్లేష్ గారికి, దయచేసి మా కాంట్రాక్ట్ డ్రైవర్స్ అది ఏదైతే మేనేజ్మెంట్ అగ్రిమెంట్ చేసిందో అగ్రిమెంట్ ప్రకారంగా ఈఎస్ఐపిఎఫ్ కట్టి జియో ప్రకారం పేమెంట్ ఇవ్వవలసిందే వాళ్ళకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇలాంటి మాటలు ఇంకొకసారి మాట్లాడొద్దా అని చెప్పి నేను వాళ్ళకి హెచ్చరిస్తున్నాను. వాళ్ళకి ఎందుకంటే దయచేసి వాళ్ళకి తెలియదు కాదని చెప్పి నేను వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఇకనైనా మానుకొని పాత డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో కంటిన్యూ చేసుకొని వాళ్ళకు సక్రమంగా ఏఎల్సీ గారు చేసిన పద్ధతి ప్రకారంగా చేయవలసిందిగా వాళ్ళకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఇంకొక మాట అడిగారు నన్ను పర్సనల్గా, చంద్ర పాత డ్రైవర్లను పెట్టుకుంటూ దొంగతనాలు చేస్తున్నారు, వాళ్ళకు మీరు ఏమి చెప్తారు, మీరు ఏం హామీ ఇస్తారు అని చెప్తే నేను అన్నాను, నా లెటర్ ప్యాడ్ మీద స్వయంగా నేను రాసి వాళ్లకు లెటర్ పంపించాను. మా పాత డ్రైవర్లు ఏ ఒక్క డ్రైవర్ దొంగతనం చేసినా నేనే పూర్తి బాధ్యత వహిస్తాను కూడా లెటర్ పంపించాను.